ఆగో కట్నం వచ్చి నాడు కన్న పిల్లలు ఆది కట్టాలంటే కాన డాయన ఆయనకి ఇద్దరు కొడుకులు బిడ్డ సరఫరా అని ఆది కట్టింది. రక్తం మీద ఉన్నప్పుడు నా అమ్మాయి ఆగబట్టలేదు. నేను ఒక్క మాట అన్నా, కొడుకుల చేతి అన్నం తిన్నాక కోడలు దాని చేతి గంజి తాగినాక ఎందుకు రాయి తనవన్నా. ఆనాడు నేను మంచోన్నాయి, నా కొడుకుల దగ్గర తీసి నా బిడ్డ సరఫరాన్ని సాది సవరించి పెంచి పెద్ద చేసి ఏ ఊరికన్నా ఇచ్చి లగ్గం వేస్తే అయ్యో నా నాయనకు రోగం వచ్చిందని నా బిడ్డ నా దగ్గరికి వచ్చి నాలుగు రోజులు నన్ను అరుచుకోపోవునా. ఆనాడు నా చిన్న కొడుకు భీమనాయుడు అన్నాడు, నాయనా నువ్వు మంచాల పడితే ఈ ముసలు పాడవాడు ఎప్పుడు వస్తాడా అని కొడుకులకు ఆటలకు వస్తుంది, కోడదానికి ఆటలకు వస్తుంది. అదే ఒక్కగాను ఒక బిడ్డ ఉంటే పది వేల లెక్క పది వేల లెక్కని తీసుకుపోయి దారేవుల ఊకుండా పెట్టి నాయన నీకు తానం పోసి బట్ట ఇడిచి బట్ట కడతాను నా చిన్న కొడుకు. నేను పాపగారి తండ్రినైతి, దోతగారి తండ్రినైతి,
పాపకారే తండ్రి అయితే దోసకారే తండ్రి అయితే
నా బతుకు మీద మన్ను వయ్యా, బతుకు మీద దుమ్ము వయ్యా.
బతుకు మీద మన్నవయ్యా బతుకు మీద దుమ్మువయ్యా.
నాది కొడుకులు మెచ్చిన బతుకు కాకపాయే, కోడలు మెచ్చిన బతుకు కాకపాయే. ఏదన్నా బావి చూసుకొని బయలుపడి సత్తా, ఏదన్నా చెరువుకొని చెర్లవాడి సత్తాను అనుకున్నాడు. అంతటోగా డాల్నాయుడైనా బాయి వేటికి వల్ల వచ్చినాడు.
బాయి పెట్టి రానే వచ్చినాడా.
బాయి వేటికి వచ్చిన కానీ బాయిల వాడు సద్దామంటే డాల్నాయుడికి ధైర్యం వస్తలేదు. ఆ బాయిల వాడి సద్దామంటే వాడికి ధైర్యం వల్ల వస్తలేదు.
వాడే సద్దాంటే వల్ల తలేదా.
వల్ల వల్ల ఏడుతండిగా డాల్నాయుడు. నేను సంగతి ఇక్కడ ఉన్నదా? గానాడు తోడు సరఫరా అని ఇద్దరు అన్నలు, రావణంతటి వాడు రావణాయుడు, భీమనంతటి వాడు భీమనాయుడు. పొయ్యిల కట్టెలు కొట్టుకున్నారు, పొయ్యిల కట్టెలు అమ్ముకొని బతుకుదామా అని ముగ్గురు మూడు మోపులు ఎత్తుకున్నారు. వాళ్ళు ఎక్కడికి వచ్చారు? చెల్లె ఉన్న ఊరు కోటగిరి నగరం వచ్చారు. ఊళ్ళ మీద పల్లె మీద తిరుక్కుంటా రామ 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 దేవరయ్య బాబా రామ రామ రామ.
రామ రామ రామ.
ఇక కట్టెలంటే వాళ్ళోరా వాళ్ళు అమ్ముతున్నారా? కట్టెలంటే వాళ్ళోరా? పొయ్యిల కట్టెలు పొయ్యిల కట్టెలు
పొయ్యిల కట్టెలు పొయ్యిల కట్టెలు పొయ్యిల కట్టెలు
కట్టెలో కట్టెలు కట్టెలో కట్టెలు కట్టెలో కట్టెలు అంటాండ్రు. ఆగి లేనప్పుడు చెల్లె సరూపరా అని అంటాండ్రు. అన్నలు చూడు చెల్లెని మర్చిపోతలేరు. ఓసారేమో కట్టెలు అంటారు, ఓసారేమో చెల్లె సరూపరా అని అంటాండ్రు. అతడు వాడలేమని వస్తా అంటే చెల్లె సరూపరాని అన్నమాట. భవనాలలో ఉన్నది సరూపరాని. ఆగోరో ఒకసారేమో కట్టెలు అంటారు, ఒకసారేమో చెల్లె సరూపరాని అంటారు. ఎవరు కావచ్చు గిద గీద సరూపరాని ఇక గిద గీద ఉరికి వస్తా ఉన్నారు. బిడ్డ సరూపరాని కావాలరా దబ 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 సరూపరాని ఇంటి ముంగడ గజరల్లకు ఇద్దరు అన్నలు రావణంతటి వాడు రామనాయుడు, భీమనంతటి వాడు భీమనాయుడు. వాళ్ళని పాపవను చూసింది. ఇక గిద గీద ఉరికి వచ్చే చెల్లెలు అన్న రామనాయుడా రామనాయుడా, ఇక నాన్న భీమనాయుడా భీమనాయుడు, ఇక వదిన పాప రావే నా వదినే, ఇక నేను చెయ్యబట్టి కాదు నా వదినే, కట్టెలమ్మ కర్మ కూడా వచ్చినాదా నీకు, కట్టెలమ్మ కర్మ కూడా వచ్చినాదా. గిరగిర గిరగిర ఉరికొచ్చి సరూపరాని అన్న కాళ్ళు ముక్క వేయింది. ఇద్దరు అన్నలు చూశారు. ఏ సరూప, నువ్వు మా కాళ్ళు మొక్కద్దు. అన్నలారా, నేనేం తప్పు చేసినా నేను ఎందుకు మీ కాళ్ళు మొక్కద్దంటే ఇద్దరు అన్నలు అన్నారు, చెల్లి అవదచ్చిపడి నిన్ను సాది సవరించి పెంచి పెద్ద చేసినాం. అన్నలారా, నాకు లగ్గం చేయాలంటే మేము లగ్గం చేయకపోతామా? మేము గంత పాపకారు అన్నలామా? నువ్వు పెళ్ళి అంటే మేము పెళ్లి చేయకపోతామా? మేము పెళ్లి చేయనంటే నువ్వు గప్పుడు లేచిపోవాలి. చెల్లె, నువ్వు ఎవరిని పట్టుకొని పోతే మన నాయన ఇంట్లోకి వెళ్ళి మమ్మల్ని ఎల్లగొచ్చింది కాదు చెల్లె. చెల్లె సరుబరాని నా చెల్లెలా మా కాళ్ళు మొక్కద్దు అన్నారు. అప్పుడు డాలావా కన్న కొడుకు శంతనుడు వచ్చిండు. అరే బామ్మది రామనాయుడా భీమనాయుడా, మీ చెల్లెది ఏం తప్పు లేదు, నేను ఎవరినో కాదు, మీ మేనత్త డాలవ కన్న కొడుకు, నా పేరు శంతునాయుని. ఒకనాడు మీ చెల్లెని తీసుకొచ్చింది నేను రానడు, మీ మా చెల్లె నువ్వు ఎట్లా తీసుకొస్తావు బావా, నువ్వు మమ్మల్ని అడగాలి, మమ్మల్ని అడిగి అరే బామ్మలారా నీ చెల్లెనిచ్చి నాకు లగ్గం చెయ్యరు అంటే మేము ఇయ్యమని మేమంటే ఒకప్పుడు మా చెల్లెని నువ్వు ఎత్తుకరావాలి, నువ్వు రాలేదు, మమ్మల్ని అడగలేదు, మా చెల్లెని ఎట్లెత్తుకొచ్చినావయ్యా అన్నారు ఇద్దరు బామ్మరుదులు. బామ్మరిది నేను ఎందుకు అడగలేదో మీకు తెలియదురా, మీ అవ్వ చచ్చిపోతే మా అవ్వ రాలే, రాకపోతే మీరు కోపం మీద ఉన్నారు, మిమ్మల్ని మందలిద్దామని మా అవ్వ నేను ఇద్దరు రాకం మీ ఇంటికి ముంగడికి వచ్చినాం. మీ ఇంటి ముంగడికి వస్తే మీరు అన్నారు కట్టెవాడికి రాను కుక్కలు వచ్చినాయి అన్నారు. అంటే మీరు మా మీద కోపం మీద ఉన్నారు, మేము భయపడి వచ్చినాం. మళ్ళీ చెల్లియమని వస్తే మళ్ళీ మీరు ఏం మాట అంటారని నేను ఎత్తుకొచ్చినా నా తప్పు అయితే నా తప్పు మన్నించు మీ కాళ్ళు మొక్కుతానన్నాడు. అన్నప్పుడు రావణంతటి వాడు రామనాయుడు, భీమనంతటి వాడు భీముడు, బావా ఎంత మాట మాట్లాడినవయ్యా, బామదులారా మీ శరణిత కథ నా తప్పైందని మా కాళ్ళు ఎట్లా మొక్క పోతాను నువ్వు, ఇక బావ రావే బావా మా కాళ్ళు మొక్కవద్దు, పేదవాడు బావా బావ అయినా గాని పేదవాడు బావైనా గాని బావ పెద్దోడు, బావను మా కాళ్ళు మొక్కద్దయ్యా, ఇక నీ కాళ్ళు బావా మేము మొక్కే వాళ్ళం బావా, మా కాళ్ళు బావా నువ్వు మొక్క రాదు బావా, వల్ల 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 ఒలా పయ్యా దాగే ఆవులకు లేగలు కలిసినట్టు లేగలకు ఆవులు కలిసినట్టు ఒకరి మీద వాడి ఒకరి కంటికి పుట్టాడు కన్నీరు తీసింలో. సరూపరాణి కన్న కొడుకు శంతునాయుడు అన్నాడు, నాయనా అవ్వ సరూపరాణి, మా తాత డాల్నాయుడు గంత బాగా తాగిచ్చిండా వ్యవహారం, ఆ వ్యవహారం బాగానే సాగిచ్చిండా, ఓ ఫుల్ తాగిచ్చిన కొరక, ఆ రెండు అమ్మలతో తాగిచ్చిండా.
రెండు అమ్మలతోటి మళ్ళా రెండు అమ్మలతో రాయి.
కానీ ఇక్కడ మనం ఉండదు, ఢిల్లీ వేరు నగరం పోయి తాత డాల్నాయని ఆనకం పడితే లంచ కొడుకు పానకంగా ఆరాలి, ఆనకం పడితే పానకం ఆరాలి రమ్మన్నాడు. మామ రావణని తీసుకున్నాడు, భీమనేని తీసుకున్నాడు, అత్త పాపని తీసుకున్నాడు, తల్లి సరబరని తీసుకున్నాడు, తండ్రి చెంతనని తీసుకొని ఇలాగాడు సూర్యచంద్ర మహారాజు బయలు చూడమమ్మ. అల్లల్ల నెరాడి ఇల్లా నెరాడి నిర్మల నిర్మల నీర అడవిలో రామయ్యక.
తాను బయలుదేరి లేపుతా ఉన్నాడు. నిర్మల నిర్మల అడవిలో రామచిలక. రెండు మూడో ఏమిడొస్తాడు. నిర్మల నిర్మల అడవిలో రామచిలక. వాళ్ళు చూడు రాను రాను చూడవమ్మా ఢిల్లీ వేరి నగరం వస్తారు. నిర్మల నిర్మల అడవిలో రామచిలక. ఢిల్లీ వేరి నగరం వస్తా అంటే చెట్టు కింద కూని కుట్ట రోగంతో ఉన్నాడు డాల్నాయుడు. అక్కడి నుంచి వచ్చే బిడ్డ స్వరూపరాణి చూసిండు. బిడ్డ చూసే డాళ్ళకు డాల్నాయుడికి దుఃఖం ఆగలేదు. బిడ్డ స్వరూపరాణి నువ్వు వస్తానవా బిడ్డ అని వాడు చిన్నంగా లేచినాడు లేచినాడు అంతటి డాల్నాయుడు డాల్నాయుడు ఇక బిడ్డకు వద్ద గోలు వచ్చినాడా. ఇక బిడ్డ స్వరూపరాణి నా బిడ్డ నేను నీ పేరు పెట్టలేదు నా బిడ్డ, నీ పెయ్యి నంగి దొరకలేదు నా బిడ్డ, నేను కాలు కొద్దిదాన్ని నానే నా బిడ్డ, నేను చెయ్యి కొద్ది కొట్టినానే నా బిడ్డ, నిన్ను లంచాన్ని తిట్టినానే నా బిడ్డ, నేను పాపగారి తండ్రినైతే నా బిడ్డ, నేను దోతగారి తండ్రినైతే నా బిడ్డ. ఓ రాజా, ఇక బిడ్డ కాళ్ళ మీద ఒరిగినాడు. ఇక అంతటి డాలైడు డాలైడు ఇక బిడ్డ కాళ్ళ మీద ఒరిగినాడు.
డాలైడు ఒరిగినాడు
బిడ్డ కాళ్ళ మీద ఒరిగిన డాలైడు వాని పాపం పండింది అప్పటి వరకు.
పండింది
సర్వపరాణు నాయన నా కాళ్ళ మొక్కకు నాయన నా కాళ్ళు మొక్కకంటే బిడ్డ కాళ్ళ మీద ఒరిగి నేను పాపగారి తండ్రిని దోతగారి తండ్రిని అని వాని పాపం మండింది డాలనాయుడికి బిడ్డ కాళ్ళ మీద విలవీల ప్రాణం వల్ల విడిచినాడా,
నాన్న విడిచినాడా
విలవీల ప్రాణం వల్ల విడిచినాడు.
ప్రాణం వల్ల విడిచినాడు. ఆ ప్రాణించినాడు బిడ్డ చదువుపరాని నాయనా నా కాలు మొక్కకే, నాన్న నా కాలు మొక్కకే, నాన్న నీ గుణం మారిందా, నన్ను బిడ్డ అనిపిస్తే నాకు అంతే చాలు, నాకు ఆ ఇంతే నిమ్మలం, నువ్వు ఎప్పుడు నన్ను బిడ్డ అనిపిస్తావని ఈ మాట కొరకు ఎదురు చూసిన అని తండ్రి కనుక కాళ్ళకి ఏమైతే వరకు కళ్ళకి వెళ్ళి ఎప్పుడు తన ప్రాణం ఏందో ఓ అంట ఊరుతున్నది బిడ్డ.
అప్పుడు భీమనాడు కన్ను చూసాడు. చెల్లె నువ్వు ఎందుకు ఏడుస్తానవే? వీడు సిర కొనడా, రైక కొనడా, సొమ్ము చేయించడా? వీడు ఏ పండుగను పాపాన్ని తీసుకొచ్చే పట్టుకే నాకు ఈ పండుగను నా తండ్రి తీసుకొచ్చి నన్ను బాధపడేస్తానవా? కానీ నువ్వు ఏడొక చెల్లె. ఆడొక మాట అన్నా, నా తండ్రి చచ్చిపోతే వీడిని పట్టద్దు పొరక మీద వీడు గుత్తికి తాడు కట్టి కాలు గుత్తి తాడు కట్టి పొరక మీద తెచ్చి ఊరంతా తిప్పి చెర్ల వారేస్తాను. అందుకే నీ చెల్లె బాధపడకు, నేను కాలు గుత్తికి తాడు కట్టి గురగుర గుంజుకుపోయి చెర్ల వారేస్తా. ఆ కాలు
ఓ అన్న రెండింటి కట్టే
ఎందుకు
ఒకటైతే పరిచయం అయితే.
అంతేనా? ఆ కాలు తాడు వాడి గుంజుకపోతే అప్పుడు చెర్ల సరుకు
అన్నా అన్నా రామనాయుడా, అన్నా భీమనాయుడా, ఇవాళ ఏనాడు మాత్రం కన్నది కనిపించింది, ఏనాడు మాత్రం మరి భూమి మీద వేసి మన కన్న తల్లి వెళ్ళిపోయింది.
చెల్లె. అవును చెల్లె.
కడుపార కన్నది కన్న తల్లి అయితే రూపాన్ని తినోడు కన్న తండ్రి అన్నలాలా, మన బాబును ధర్మంగా దానం చేసుకున్నాము. ఒకవేళ ఏనాడు బాబు లంగాని మీకు ఎరకైనా ఇవాళ మీరు ధర్మంగా దానం చేసుకున్నా గాని బాబు ఓ అన్నలాల నేను ఆడవిల్లనైనా బాబు నల్లదానమైనా వేసుకుంటా, నేను బాబు నల్లదానమైనా
పురుగులు పడతాను.
లా ఎదుగుంటా
వేసుకుంటా. ఒకవేళ మీరు కాదంటే అన్నలాలా ఇవాళ నేను ఆడవిల్లనైనా మంచిదే, అవ బాబును ధర్మంగా దానం చేసుకుంటా అన్నా.
చెల్లెలా, చెల్లె నువ్వు ఆ మాట నువ్వు చెల్లె, నువ్వు లేవా చెల్లె, నువ్వు ఏమంటావు నాకు అట్ట కాదు. మన తండ్రి ధర్మంగా దానం చేసుకుందాం. గోవింద ఆగమాలల్లుడు గోవింద దారకోరే గోవింద గోవింద గోవింద.
నేను చచ్చిన అనరా అని
నేను చచ్చిన అనుకున్నావు,
నేను చచ్చిన అనుకున్నాను.
ధర్మంగా ఏనాడు మాత్రం నువ్వు అన్నట్టు బాబును ధర్మంగా దానం చేసుకున్నావని, అయ్యో ధర్మంగా దానమైన దానం వల్ల వేసుకుంటారా, ధర్మంగా దానమైనా.
గోవింద అంటాను. నమైనా ధర్మంగా దానమైనా
ఇద్దరు కొడుకులు రామనాయుడు భీమనాయుడు వాచెల్లే. మరి ఏనాడు మాత్రం ఆ బిడ్డ స్వరూపరాన్ని కన్న తండ్రిని ధర్మంగా దానం చేసుకున్నారే అమ్మా. అప్పుడు ఒక మాట అన్నారు ఏనాడు ఇద్దరు అన్నదమ్ములు, అవు ఆ బిడ్డ పాపం అన్నది, అవు నా గర్భాన కొడుకు లేరు, నా గర్భాన బిడ్డ లేరు అని ఏనాడు మాత్రం నా కోసం నువ్వు పిల్లలు కాకుండా మందు తాగినావు కానీ మరి వదినే నా కన్న కొడుకును నీకు దత్తాపుత్రుని ఏతన ఉన్నని రోలు ఏనాడు బుక్కడు కూడు పెడతాడు సచ్చిన్నాడు ఈ కొడుకే, అవో ధర్మంగా దానం చేసుకుంటాడు వదినే.
చేసుకుంటాడవ్వా.
నా కొడుకైనా నీకు ఏనాడు దత్తపుత్రుని ఏతన్నా నీ కొడుకును తీసింది ఈ పాపవ చేతిలోన పెట్టింది సాదుకోమని చెప్పినాది.
ఎందుకొరకంటే నేను కన్నదాన్నైనా కనిపించిన దాన్నైనా గుడ్డు ఏనాడు మాత్రం అనగా మరి నాకు గుడ్డు నింది దూరమైంది, కన్న కడుపు దగ్గరైంది. నువ్వు కని ఏనాడు మాత్రం కనక గుడ్డురాలవైనవు. అవి నా కొడుకును దాదుకోమంటే ఆ కొడుకును తీసుకునేది ధన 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 ఏనాడు మాత్రం ఢిల్లీ ఢిల్లీవైన నగరం చేరవచ్చింది. రామనాయుడు భీమనాయుడు ఆ తండ్రి మరి ఏనాడు మాత్రం ఆ బిడ్డ మరి పాపవ్వ కొడుకు ఏనాడు దివ్యచంద్రరాజు.
దివ్యచంద్రమ రాజును
ఇద్దరు మామలు అన్నారు, అల్లుడా అల్లునువైన నువ్వే కొడుకువైన నువ్వే, నా తండ్రిల రాజ్యం ఏనా నువ్వు ఏలుకొమ్మంటే అయ్యో రణమాట రాజ్యం దేవా, అయ్యో రాజ్యం వల్ల ఏలుతున్నాడా, అరే దేవా దేవ అంటారేమో ఆ దేశం వల్ల ఏలుతున్నాడా.
అన్నాడు
దివ్యచంద్రరాజు ఏనాడు మాత్రం ఢిల్లీవేన నగరంలో రణమాట రాజ్యమేలతాడు. దేవా దేవంట దేశమేలంగా నెలకు మూడు వర్షాలు కురుతానే నేస్తమైన పంటలు వండుతున్నాయి. అన్నం లేని వారికి అన్నం కలుగుతుంది, వస్త్రం లేని వారికి వస్త్రం కలుగుతుందో. ఇక్కడ రామనాయుడు భీమనాయుడు అవో ఆ తల్లి ఏనాడు పాపవ్వ కొడుకు దివ్యచంద్రరాజే అమ్మా. ఢిల్లీ వేణ నగరంలోన బతకంగా ఇక్కడ స్వరూపరాణి అవు ఏనాడు మాత్రం శేషువైన నాయుడు ఇక్కడ కోటగిరి నగరంలోన ఏనాడు ఇక్కడ వాళ్ళు బతుకుతున్నారు. మనుషులకే అట్టం కట్టం కానీ ఏనాడు మాత్రం చెట్టు గుట్టలకు రాదు. కొన్ని రోజులు వెలుగన్నారు, కొన్ని రోజులు చీకటి అన్నారు, కొన్ని రోజులు కష్టం అన్నారు, కొన్ని రోజులు సుఖం అన్నారే అమ్మా. పుణ్యం అంటేనే ఊటశ్రమ, పాపం అంటేనే పాటుపడ్డ బొంద. ఎవరు తోడుకునే బొందల వాళ్ళు ఎవడతారు కానీ పరాయోళ్ళు వాడవోరే అమ్మా. అవో ఆత్మగల్లా ఏనాడు సారయ్య పేరు మీద అవో స్వరూపరాని కథ చెప్పించిన వారి కలుగు పుణ్యాల తొలుగు దోషాలు. చనిపోయిన సారయ్య జీవి సరగంలోన చల్లంగా నిద్రపట్టాలే.
కత్తి ఇక్కడికి.
వీళ్ళెట్ల కలిసిమెలిసి బతికిల్లో సారయ్య భార్య తన ఏనాడు బిడ్డ ఇద్దరు కొడుకులు గట్ల కలిసిమెలిసి బతకాలనే అమ్మ. ఇక్కడ వరకు ఈ కథ సంపూర్తం తల్లులాలా. అమ్మ మంగళ మాదేవరాణి మా మాదుకో మంగళదేవి. అయ్యో మంగళ మంగళ మాదేవ దేవునికి మంగళం. ఈ మంగళం తిరిగచ్చ మల్లేకు.